గత కొద్ది రోజుల నుంచి బంగారం ధరలు విపరీతంగా పెరగడం, ఆ తర్వాత అదే స్థాయిలో భారీగా తగ్గడం. ఈ పరిణామాల నేపథ్యంలో అసలు బంగారం కొనాలా వద్దా, ఏ సమయంలో కొనాలి, పెట్టుబడిదారులు ఎప్పుడు కొనాలి, ఇంట్లో అవసరాలకు కొనుక్కునేటువంటి వారు ఎప్పుడు కొనుక్కోవాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఇప్పుడు ఏర్పడింది అందరిలో. ఈ నేపథ్యంలో తాజాగా లలితా జ్యువెలర్స్ అధినేత ఒక ఇంటర్వ్యూలో కీలకమైనటువంటి ప్రకటన చేశారు. అసలు గోల్డ్ ఎప్పుడు కొనాలి, ఏ టైంలో కొంటే బెటర్, రాబోయే రోజులలో బంగారం ఎంత దారుణమైనటువంటి ధరలతో ఉంటుంది, వీటికి సంబంధించినటువంటి వివరాలన్నింటి కూడా ఆయన వెల్లడించడం జరిగింది. కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటో ఒకసారి చూద్దాం. బంగారం ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది అనేటువంటి ప్రశ్న గురించి మనం మాట్లాడుకుంటే, దీనికి లలితా జ్యువెలర్స్ అధినేత కిరణ్ ఆయన ఏమన్నారంటే, ఏమాత్రం కూడా వెనకాడుగు వేయకుండా మూడు కోట్ల వరకు ఈ యొక్క బంగారం వెళ్ళేటువంటి అవకాశం ఉందంటూ చెప్తున్నారు. అంటే పది గ్రాములకు కాదది. ఈ మాట విన్న వెంటనే అక్కడ ఉన్నవారందరూ కూడా షాక్ అవుతారు, విన్న వాళ్ళందరూ కూడా. ఎందుకంటే లక్షల్లో ఉన్నది ఇప్పటి వరకు లక్షన్నర అవుతుంది, రెండు లక్షలు అంటేనే పూర్తిగా అందరూ షాక్కు గురవుతున్న పరిస్థితి. కానీ ఒకేసారి ఇంత మేరకు అని అంటే కొంత ఆందోళన కలిగింది. కానీ ఖచ్చితంగా బంగారం వెండి ధరలు అమాంతం పెరుగుతాయంటూ కూడా ఆయన చెప్పారు. ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లతో పోలిస్తే రాబోయే కాలంలో వెండి ధరలు ఆరు నుంచి ఏడు లక్షల వరకు చేరినా ఆశ్చర్యం లేదన్నారు. అంతర్జాతీయ మార్కెట్లు, ఆర్థిక అనిశ్చితి, కరెన్సీ విలువల మార్పులు మొత్తం కలిపి ఈ పెరుగుదలకు కారణమవుతాయంటూ కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ఈ పెరుగుదల ఎప్పుడు మొదలవుతుంది, ఎంతకాలంలో అనే ప్రశ్నకు మాత్రం స్పష్టమైనటువంటి టైం లైన్ అయితే చెప్పలేదు. కానీ ఆయన ఖచ్చితమైన గడువు చెప్పలేను, కానీ బంగారం ధరలు భయంకరంగా పెరిగే రోజులు ముందున్నాయంటూ ఒక హెచ్చరిక లాంటి మాటలను అయితే ఆయన ప్రకటించారు. అలాగే ప్రస్తుతం గోల్డ్ సేల్స్ పరిస్థితి గురించి ఆయన మాట్లాడారు. ధరలు పెరుగుతున్నప్పటికీ బంగారం మీద ప్రజల నమ్మకం ఏమాత్రం తగ్గలేదని, పెట్టుబడిగా కూడా సంప్రదాయంగా కూడా గోల్డ్ డిమాండ్ కొనసాగుతూనే ఉంటుందన్నారు. మొత్తానికి గోల్డ్ కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది ఆలోచించాల్సిన సమయం, ఇన్వెస్ట్మెంట్గా చూస్తున్న వారికి ఇది పెద్ద సిగ్నల్. బంగారం ధరలు భయపెట్టే రేంజ్కి వెళ్ళే రోజులు దగ్గరలోనే ఉన్నాయా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలంటూ కూడా నిర్ణయించారు. కానీ కిరణ్ మాటలు చూస్తుంటే మాత్రము మార్కెట్లో హీట్ పెంచుతున్నాయని చెప్పొచ్చు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారీగా పెరుగుతున్నాయంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. కాబట్టి కొంతమంది నిపుణులు కూడా, గోల్డ్ ఎక్స్పర్ట్స్ కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే కాకపోతే వెంటనే కాకపోవచ్చు, కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు, కానీ విపరీతంగా వీటి ధరలు పెరిగే అవకాశం ఉంది. ఇంకా వెండి ధరలు అయితే వెండికి మనకు ఆభరణాల లాగానే కాకుండా ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ వీటికి చాలా కీలకమైనటువంటి వస్తువుగా మారబోతుంది వెండి. అందుకని ఈ వెండి కూడా విపరీతంగా రాబోయే రోజుల్లో పెరగబోతుంది అనేది చాలామంది చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమో కొంతమేరకు తగ్గినా కూడా, ఇంకా తగ్గుతున్నా కూడా బంగారం ధర ఇక రాబోయే రోజుల్లో మొత్తానికే తగ్గిపోతుంది, ఇలాగే ఉంటుంది అనుకుంటే మాత్రం పెద్ద పొరపాటు అనేటువంటి విషయం అయితే స్పష్టంగా మనకు కనపడుతుంది. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి రేటుకు, అంటే మొన్న పెరిగినటువంటి హెవీ రేటుకు కూడా మించి కొన్ని సంవత్సరాల్లోనే, కొద్ది సంవత్సరాల్లోనే విపరీతంగా పెరిగే.